నా పేరు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి, ఐక్యత ఫౌండేషన్ చైర్మన్, టాస్క్ సిఓఓ. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇది I camp. అంటే మేము చేసేది కంటి శుక్లాలకు సంబంధించిన మూడవ I camp Kalwakurthy నగరంలోని సికేఆర్ గార్డెన్స్లో ఈ యొక్క శనివారం నాడు 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క శిబిరం అందరూ కూడా కల్వకుర్తి నియోజకవర్గంలోని ఉన్న గ్రామాల్లో ప్రజలు అందరూ కూడా వినియోగించుకొని ఏవైనా కంటి సంబంధించిన, కంటి శుక్లాలకు సంబంధించిన, కంటి చూపుకు సంబంధించిన మీరు ఏదైనా ఉన్నట్టయితే ఆ ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది. ఇది యొక్క కంటి శిబిరాన్ని సపోర్ట్ చేస్తున్నారు శంకర నేత్రాలయము, చెన్నై బేస్డ్. ఎవరు వీళ్ళు అంటే దాదాపు మన ఎల్వి ప్రసాద్ ఆసుపత్రి, సరోజిని నాయుడు ఎట్లయితే మన దగ్గర ఉన్నాయో ఈ యొక్క శంకర నేత్రాలయ అనేది చెన్నైలో స్థాపించబడింది దాదాపు 40 ఏళ్ళ క్రితం. సో వాళ్ళు ఆధ్వర్యంలో ఒక 20 మంది సిబ్బంది అక్కడ నుంచి రావడం, ఒక ఇద్దరు సర్జన్స్, I surgeons ఇక్కడ రావడం, ఈ యొక్క కంటి శుక్లాలకు సంబంధించిన ఇదైతే శిబిరంలో పాలు పంచుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. సో నేను కోరుకునేది ఏంటి అంటే ఈ యొక్క శిబిరంలో కంటి శుక్లాలకు సంబంధించిన సర్జరీ కూడా, ఆపరేషన్ కూడా లేజర్ టెక్నాలజీతో ఇక్కడే 2 బస్సులు కూడా ఉన్నాయి. ఇక్కడ మొబైల్ యూనిట్ సర్వీసెస్ అంటారు, ఇవి ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. ఈ యొక్క మొబైల్ యూనిట్ సర్వీస్లలో ఈ యొక్క ఆపరేషన్ చేసుకునేటందుకు వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉంది. సో మీరు ఎక్కడో కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ, ఇక్కడ నుంచి కానీ మహబూబ్ నగర్ కానీ వేరే చోట్లకు వెళ్ళి మీరు ఏదైతే కంటి శుక్లాల ఆపరేషన్ చేసుకుంటారో అవకాశం అవసరము లేదు. ఎవరైతే కాంప్లికేటెడ్ శుక్ల సైజు పెద్దగా ఉన్నదో అలాంటి వాళ్ళకి ఇన్పేషెంట్గా వాళ్ళు ఒకవేళ చెయ్యాలి, ఆపరేషన్ తర్వాత ఉండాలి అనుకున్నట్టయితే అలాంటి వారికి చెన్నై హాస్పిటల్కి రిఫర్ చేస్తారు. కానీ ఏదైతే మైనర్ ఆపరేషన్ సర్జరీస్ కానీ ఇక్కడనే చేస్తారు. సో దయచేసి అందరూ కూడా కల్వకుర్తిలోని ఉన్న ప్రతి ఒక్కరూ అవసరమైన వాళ్ళందరూ కూడా ఈ యొక్క శిబిరానికి వచ్చి విజయవంతం చేయగలరని మనవి. ఇంతకు ముందు కూడా ఈ యొక్క క్యాంపులు వెల్దండ మండలంలో అలానే ఆమన్గల్ మండలంలో చేయడం జరిగింది. మన ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాదాపు 10 నుంచి 11 వేల మంది ఈ యొక్క శిబిరాలకు వచ్చి వారి కంటికి సంబంధించిన ఏదైతే ఉందో చెక్ చేయించుకొని దాదాపు 300 మందికి ఈ యొక్క ఆపరేషన్లు కూడా చేయడం జరిగింది. ఆలోచన చేయండి, ఈ యొక్క ఆపరేషన్ ప్రైవేట్లో చేసుకున్నట్టయితే దాని ఖర్చు 30,000 నుంచి 50,000కు ఉంది. సో మీకు ఇక్కడ అయితే ఈ యొక్క శిబిరంలో ఫ్రీగా అంటే ఉచితంగా చేసి ఎవరికైతే సర్జరీ చేసినారో వాళ్ళకి అద్దాలు ఇచ్చి వాళ్ళకి డాక్టర్స్ ఎలా ఉండాలో అనేది కూడా చెప్తారు. ఎవరైతే ఆపరేషన్ లేదో వాళ్ళకు కంటికి సంబంధించిన చూపు తగ్గిందో అలాంటి వారికి కూడా ఎంబడే చెక్ చేసి అద్దాలు కూడా వేయడం జరుగుతుంది. సో మళ్ళొకసారి మీ అందరూ కూడా ఈ యొక్క క్యాంపు 9 రోజులు ఉంటుంది, శనివారం నుంచి వచ్చే ఆదివారం వరకు. ఆధార్ కార్డు కాపీ మాత్రం తెచ్చుకోండి, ఎందుకంటే అది అవసరం మీకు. ఒక ఏదైనా మీకు శిబిరంలో పాల్గొనాలి అంటే ఆధార్ కార్డు కంపల్సరీ, అది మాత్రం తీసుకొని రండి. ఇక్కడ ఉచిత మధ్యాహ్న భోజనము కూడా మీకు ఉంది. సో దయచేసి అందరూ కూడా మళ్ళొక్కసారి ఈ యొక్క శిబిరానికి వచ్చి మీకు సంబంధించిన కంటికి సంబంధించిన ఏదైనా ఉన్నా వాటి మీరు ఆపరేట్ చేసుకోగలరు, చూపించుకోగలరు. ధన్యవాదాలు. Thank you.